నేడు రాయదుర్గం నియోజకవర్గం కణేకల్ పట్టణంలో రెండవ రోజు మేజర్ పంచాయతీ నందు స్థానిక పార్టీ శ్రేణులతో కలిసి ఇంటింటికి మెట్టులో కార్యక్రమం భాగంగా ఎన్నికల ప్రచారం నిర్వహించిన మెట్టు విశ్వనాథ్ రెడ్డికి పూల దండలతో ఘన స్వాగతం పలికారు. అనంతరం ఆయన గ్రామంలో ఇంటింటికి తిరుగుతూ కరపత్రం పంపిణీ చేస్తూ ప్రతి ఒక్కరిని మర్యాదపూర్వకంగా కలిసి మీ అమూల్యమైన ఓటును ఫ్యాన్ గుర్తుపై వేసి రాయదుర్గం ఎమ్మెల్యే అభ్యర్థి మెట్టు గోవింద్ రెడ్డిని అనంతపురం పార్లమెంట్ అభ్యర్థి శంకర్ నారాయణ అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరారు. ఈ సందర్భంగా మెట్టు విశ్వనాథ్ రెడ్డి మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీకి ప్రజల నుంచి విశేష స్పందన వస్తుందన్నారు. సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గత ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఎన్నికల మేనిఫెస్టోను తొంభై తొమ్మిది శాతం నెరవేర్చారన్నారు. ఇటీవల ప్రకటించిన మేనిఫెస్టోను నూరు శాతం అమలు చేస్తారన్నారు. నవరత్న పథకాలను మరింత మెరుగుపరిచి మేనిఫెస్టోలో పొందుపరిచారని తెలిపారు. వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే నియోజకవర్గంలో ప్రజలకు మంచి పరిశ్రమలు అభివృద్ధికి నానా కృషి చేస్తానన్నారు. ఈ కార్యక్రమంలో మండల ప్రజా ప్రతినిధులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
వస్తాం మనం.